Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బెల్లంపల్లి కోదండ రామాలయం నుండి కొత్త బస్టాండ్ వరకు శ్రీ రామచంద్రమూర్తి శోభాయాత్ర కార్యక్రమం నిర్వహించారు. దారి పొడవునా భజనలు, డప్పు వాయిద్యాలు, జై శ్రీరామ్ నినాదాలతో మారుమోగుతున్నాయి. శ్రీరాముని శోభాయాత్ర ఉత్సాహంగా, వైభవంగా కొనసాగింది. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున తరలివచ్చిన యువతీ యువకులు కాషాయ జెండాలను చేత పట్టుకుని ఉత్సాహంగా ర్యాలీలో పాల్గొన్నారు. శోభాయాత్రలో యువకులు జై శ్రీరామ్ నినాదాలతో హోరెత్తించారు. శోభాయాత్రలో శ్రీరామ తీర్థ ట్రస్ట్, హిందూ ఉత్సవ సమితి, రాజస్థాన్ సమాజ్, ఆర్య వైశ్య సంఘం, విశ్వబ్రాహ్మణ, బీజేపీ కార్యకర్తలు, వివిధ సంఘాలు, పార్టీ ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ యాత్రకు బెల్లంపల్లి పోలీసులు పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు జాగ్రత్తలు తీసుకున్నారు.